హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఓరియోతో ఇలా బిస్కెట్లతో మీ పిల్లలకు sweet చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తినేస్తారు అనమాట. ఇప్పుడు దీనికి ఏం కావాలో చూద్దాం.
ఇది వచ్చేసి డ్రీమ్ విప్, అంటే విప్పింగ్ క్రీమ్ అంటారు కదా, విప్పింగ్ పౌడర్ ఇది. ఇది వచ్చేసి క్రీమ్ క్రెమెల్, ఇది వచ్చేసి గేమర్, ఇంకా అది వచ్చేసి కండెన్స్డ్ మిల్క్, అలి అంటే పాలు. ఓకే, ఇప్పుడు ఇదంతా మనము క్రీమ్ చేసుకుందాం. మొత్తం అన్నీ వేసేసుకున్నారు కదా, ఇప్పుడు మనము హ్యాండ్ బ్లెండర్తో క్రీమ్ అనేది చేసుకుందాం. ఓకే, చేసినా చూపిస్తాను, ఎందుకంటే వాటం లేదు. ఈ మాదిరిగా చేసుకుంటూ కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ చేసుకోండి. ఓకే, ఒకేసారి పాలు వేసుకోవద్దు. చూడండి, క్రీమ్ అనేది ఇలా వస్తే చాలు. ఓకే, చూడండి, ఇవి వచ్చేసి బిస్కెట్లు, ఇవి ఓరియో లాగానే ఉన్నాయి. ఓకే, కాదంటే పేరు వేరేగా ఉంది. ఇది వచ్చేసి ఫ్లెక్, ఇది వచ్చేసి లోటస్ బిస్కెట్స్ అన్నమాట. ఓకే, ఇవి రెండు చేయాలి, ఒకటి ఇంట్లోకి అండ్ ఒకటి బయటికి తీసుకెళ్తారంట. ఇంక ఇది వచ్చేసి దీంట్లో ఈ లోటస్ బిస్కెట్స్ వేసి మా బాబాకు చేయాలంట. చూడండి. ఓకే, ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దామా. బిస్కెట్లు అనేటివి ఒక ఆరు బిస్కెట్లు వేసుకొని వీటిని పొడిగా దంచుకోండి. ఓకే, పొడి చేసుకొని ఇంకా దాన్ని తీసి బౌల్లో వేసుకొని మనం ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న క్రీమ్ అనేది వేసుకుందాం. చూసారు కదా, ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వీటిల్లో బిస్కెట్లు అనేటివి తుంచి వేసుకుందాం. ఇలా బిస్కెట్లు తీసుకొని ఈ విధంగా మొత్తం అన్నీ తుంచేసి వేసుకోండి. ఇలా మరీ చిన్నవి కాకుండా ఒక నాలుగు భాగాలు బస్, ఒక బిస్కెట్ ఒక నాలుగు భాగాలు చేసుకోండి. అలా రెండిట్లో వేసుకోండి. ఓకే, ఇలా మొత్తం అంతా బిస్కెట్ అంతా రెండిట్లో వేసేసుకున్నారు కదా. ఇప్పుడు మనం రెండిట్లో క్రీమ్ అనేది వేసేసుకున్నాం.
ఓకే, వేసాక చూపిస్తా. మొత్తం అంతా వేసేసుకున్నారు కదా క్రీమ్ అనేది. ఇప్పుడు మనము ఇది ఫ్లెక్ ఉంది కదా, అది అనేది ఇలా చేత్తో పౌడర్ చేసుకుంటూ వేసుకోండి. చూడండి, మొత్తం అంతా ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్ల అది బాగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Okay, bye.